ఆడుకోవాలనుకుంటే ఆడుకోవచ్చు. హే గాయ్స్, మనం ఈరోజు అయితే ఒక మా చుట్టుపక్కల ఉన్నటువంటి మా చుట్టుపక్కలకి మాకు దగ్గరలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళినాక వాటర్ ఫాల్ ఎలా ఉంది, దాని సంగతులు ఏంటి అనేది అక్కడికి వెళ్ళాక మనం వాటర్ ఫాల్ చూసి ఎంజాయ్ చేద్దాం. అండ్ ఏంటంటే తమ్మునేలు చూసే ఉంటారు, స్త్రీ పురుషులు జాగ్రత్తగా ఉండాలని, భయపడేవారు కూడా ఈ వాటర్ ఫాల్కి వెళ్ళకూడదు. ఎందుకు భయపడే వాళ్ళు ఎవరు వెళ్ళకూడదు, స్త్రీలు ఎవరు వెళ్ళకూడదు అనేది మనం అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుంటూ పోదాం. ప్రజెంట్ ఏంటంటే ఈ వాటర్ ఫాల్ ఎక్కడున్నది అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ పార్వతీపురం మన్యం పార్వతీపురం మన్యం డిస్టిక్ గుమ్మలక్ష్మీపురం మండలం కుసా గ్రామంలో ఉన్నటువంటి ఈ వాటర్ ఫాల్ పిల్లికొండ వాటర్ ఫాల్. అక్కడికి వెళ్ళాక మన వాటర్ ఫాల్ ఎలా ఉందనేది మనం ఎంజాయ్ చేద్దాం. కానీ గాయస్, ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం మీరు ఈ చుట్టుపక్కల రూమ్ రెంట్స్ లాంటివి మాత్రం ఏం లేవు. మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తాను అనుకుంటే మీరు పార్వతీపురంలోనే అక్కడే రూమ్ రెంట్స్ అన్నీ దొరుకుతాయి. అక్కడే మీరు స్టే చేసి, అంటే దూరం వాళ్ళు అయితే అక్కడే వన్ డే గడిపి నెక్స్ట్ డే ఇక్కడికి వచ్చి వాటర్ ఫాల్కి వచ్చి మీరు ఎంజాయ్ చేసి ఎంచక్క మీరు బయలుదేరవచ్చు. సో గాయస్, ఇప్పుడు ఈ వాటర్ ఫాల్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం. Let's go. ఇది కుసా ఊరు. మనం వెళ్ళబోయేదే వాటర్ ఫాల్. అక్కడికి వెళ్ళి ఈ వాటర్ ఫాల్ ఎలా ఉందనేది ఆ కొండ కింద ఉన్నదని ఉన్నటువంటి వాటర్ ఫాల్కి అయితే మనం చూసి వచ్చేది. పిల్లికొండ, అది ఆ కొండకి పిల్లికొండ అంటారు.
గైస్, ఈ కుసాలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి అయితే వచ్చాం. ఇది ప్రజెంట్ ఈ కుసా అనేది ఊరు చాలా అంటే చాలా చిన్నది. ఈ ఊర్లో వెలువడినటువంటి ఈ వాటర్ ఫాల్కి మనం వెళ్ళబోతున్నాం. వాటర్ ఫాల్ పేరు పిల్లికొండ. అంటే మా భాషతో ఇక్కడ ఈ కొండ భాషలో మిరియుల్ హోరు అంటారు అనమాట. ఇదే ఇప్పుడు వెళ్ళబోయే ఆ ఊరు నుంచి మనం ఇలా రోడ్ అంటే వచ్చేస్తే ఇదిగో ఇక్కడ నుంచి అటు బయలుదేరారు. హాయ్ గాయ్స్, మనమైతే ఈరోజు కుసాలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి అయితే వచ్చాం. నేను ఇదే ఈ విధంగా చూపించాను కదా, ఈ విధంగా మీరు దారి పట్టుకొని వచ్చేస్తే సరే. ఈ వాటర్ ఫాల్కి కింద ఇంతకుముందు ఇప్పుడైతే నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇంతకుముందు జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ కుసాలో ఉన్నటువంటి వాటర్ ఫాల్కి పాముల పుష్పశ్రీ అని డిప్యూటీ సీఎం గారు ఇక్కడికి రావడం అనేది జరిగింది. ఇక్కడికి విజిట్ కూడా అయ్యారు. మీరు ఇక్కడికి వచ్చినాక ఈ కుసాలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా కానీ మీకు వాటర్ ఫాల్ ఎక్కడ ఉందని మీరు ఇక్కడికి వచ్చి మీరు అడిగి మరి ఇక్కడికి వచ్చి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడికి మరి బ్యాక్ చూసినట్టయితే ప్రజెంట్ పెద్ద రాయిలాగా అనేది పెద్ద కొండ ఉన్నది. ఈ వీడియోలో మీకు ఒక బ్యూటిఫుల్గా కనబడకపోవచ్చు, ఎందుకంటే కొంచెం మబ్బుగా ఉంది. ఈ మధ్యన భూకంపం ఉండడం వలన, మన బంగాళాఖాతానికి భూకంపం ఉండడం వలన కొంచెం వాతావరణం బా సరిగ్గా బాగాలేదు. కొంచెం మబ్బు మబ్బుగా ఉండడం వలన బ్యాక్ కొండ అనేది ఈ కొండ అంతా మొత్తం రాయేనండి. ఈ రాయి కిందన ఉండబోయే వాటర్ ఫాల్. ఇక్కడ నుండి వాటర్ ఫాల్ సౌండ్ అనేది వినిపిస్తుంది. అక్కడికి వెళ్ళాక చూసి ఎంజాయ్ చేద్దాం. అండ్ ఏంటంటే ఇక్కడికి రావాలంటే దేరువాడ నుంచి నేను చూపించినట్టు రూట్ విధంగా అలా వచ్చేస్తే సరే. ఆ కుసా రూట్ నుంచి అక్కడ టర్న్ అయ్యేటప్పుడు అక్కడ టర్న్ అవుతూ ఈ కుసా రూట్కి ఈ ఊర్లోకి రావడానికి మ్యాక్సిమం వన్ కిలోమీటర్ అంతా, ఈ వన్ కిలోమీటర్ అంతా మొత్తం ఘాటే ఉంటుంది. సో మీరు ఇక్కడికి వచ్చి మీరు విజిట్ అవ్వాలనుకుంటే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉంటే కొంత దూరం వరకు నేను ఇలా రూట్ చూపించుకుంటూ వచ్చాను కదా. వీడు మా ఫ్రెండే, బావ అవుతాడు, నాతో పాటు కలిసి చదువుకున్నా. ఇప్పుడేమో మావాడు అమ్మాయిల వెంట తిరిగాడు.
మేము అలా ఇలా చేనుల వెంట తిరుగుతున్నాం, అంతే తేడా, ఇంకేం లేదు. రాను రోజుల్లో అప్పుడప్పుడు మేము అలా మీట్ అవుతుంటాం, మాట్లాడుకుంటుంటాం. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే ఈ రూట్ పట్టుకొని ఈ రూట్ నేను చూపించే రూట్ విధంగా మీరు ఇక్కడికి వచ్చేస్తే మీకు వాటర్ ఫాల్ అనేది దొరికేస్తుంది. సో మీరు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. పుష్ప శ్రీవాణి కాకుండా ఇంతకుముందు మళ్ళీ కలెక్టర్ గారు కూడా ఇక్కడికి విజిట్ అయ్యారంట. బహుశా వాళ్ళు ఎప్పుడు వచ్చారనేది నాకు పెద్దగా ఆ డేట్ అయితే తెలియదు. బట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇక్కడికి వీళ్ళు డిప్యూటీ సీఎం అండ్ కలెక్టర్ గారు కూడా ఇక్కడికి వచ్చి విజిట్ అయ్యారని చెప్తున్నారు. ఒకసారి పేపర్లో పడినట్టు నాకు గుర్తుంది, చూసాను. కాకపోతే ఎగ్జాక్ట్లీ డేట్ మాత్రం తెలియదు. పుష్ప సో ఇక్కడికి వచ్చినాక మీరు డెఫినెట్గా వాటర్ ఫాల్కి మాత్రం చూసి వెళ్ళండి. అండ్ ఇక్కడ ఏంటంటే పెళ్ళైన గర్భిణీలు మాత్రం రాకూడదు. అది ఎందుకు రాకూడదని అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం. So let's start. ఇక్కడికి వచ్చినాక కొంచెం దారి గుండా రావాలి, కొంచెం అడవిగానే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా ఈ వాటర్ ఫాల్కి దిగేటప్పుడు మాత్రం ఈ కొండ కొంచెం డౌన్లో ఉంటుందిలేండి. ఆ డౌన్ ఇక్కడికి వచ్చినాక కొంచెం కేర్ఫుల్గా అయితే దిగండి, లేకుంటే స్లిప్ అయ్యి ఇక్కడ స్లిప్ అయి పడిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఎందుకంటే కొండల్లో వాటర్ ఫాల్ ఉన్నదంటే మనకు కొంచెం భయమే కదా. ఇక్కడ నుంచి కొంత దూ కొంత దూరం వరకు మనం రాగానే ఇదిగో ఇక్కడ తల్లి ఉంది. అండ్ ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏమీ తయారు చేయలేదు. రాను రోజుల్లో ఇక్కడ టెంపుల్ కట్టే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఒకప్పుడైతే ఇక్కడ జాతర కూడా జరిగేదంట, కానీ బట్ ఇప్పుడు అది ఏం జరిగిందో ఎలా జరిగిందో ఆ సంఘటన మనకి తెలియదు, అడిగితే చెప్పట్లేదు. రాను రోజుల్లో అలా ఈ జాతర అనేది జరపడం ఆపేశారంట. ఇదిగో ఇక్కడే తల్లి ఉంది. అది ఇక్కడ ఏదైనా లోనికి లేకపోతే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ఇక్కడ అనమాట పూజ చేసుకొని లోపలికి బయలుదేరుతారు. ఇదే దారి, ఇదిగో బాగా వెళ్తున్నాడు కదా, ఆ దారి గుండా మనం బయలుదేరాలి.
సో గాయస్, ఈ తల్లి పేరు అయితే నాకు ఎగ్జాక్ట్గా పేరు తెలియదు. పేరు అడుగుతుంటే మనోళ్ళు యూత్ వాళ్ళు అయితే పేరు తెలియదు, అమ్మ అమ్మగారి పేరు అని అంటున్నారు. సో గాయస్, ఈ అమ్మగారు ఇది ఈ తల్లి ఉన్నది కదా, ఇక్కడ నుంచి మాత్రం కింద దిగేటప్పుడు బీ కేర్ఫుల్గా దిగండి, ఎందుకంటే చాలా అంటే చాలా డౌన్లో ఉన్నది. మీరు దిగేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా దిగాలి. ఇక్కడ స్లిప్ అయి జారిపోయి జారి పడిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. అంతా లోయ, అంతా లోయ. గాయస్, మనం వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాం. ప్రజెంట్ ఇక్కడ చిన్నది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీ కిందకి అలా అలా కిందకి అక్కడ అక్కడ వరకు ఇదంతా రౌండ్ మొత్తం రౌండ్ చేసి మీకు ఈ వీడియోలు మొత్తం టోటల్గా చూపిస్తాను. గాయస్, మనమైతే వాటర్ ఫాల్కి అయితే వచ్చేసాం. ఇక్కడ నుంచి మనం చూసుకుంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చినాక మనం ఈ వాటర్ ఫాల్ ఎలా ఉన్నది అనేది మనం ఇంతగా చూసుకు అలా ఈ వాటర్ ఫాల్ మొత్తం ఇలా చూపించాను కదా, ఈ డౌన్ వరకు అని. ఈ డౌన్ వరకు అంతా ఇది మొత్తం చూపిస్తాను ఎలా ఉందనేది. కానీ చూడడానికి మాత్రం ఈ ఒక అడవుల్లో కొండల్లో ఉన్నటువంటి వాటర్ ఫాల్ ఇది. కాకపోతే పెద్దగా ఇక్కడికి సాహసం చేసి ఎవరు పెద్దగా రారనుకుంటా, ఎందుకంటే డౌన్లోనే కొంచెం కేర్ఫుల్గా మనం కింద దిగాలి, లేకుంటే స్లిప్ అయ్యి డైరెక్ట్గా ఈ కొండ మీద నుండి ఇక్కడికి డైరెక్ట్గా ఇక్కడికి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడికి ఎవరైనా విజిట్ అవుతాను అని అనుకుంటే కేర్ఫుల్గా ఎంజాయ్ చేయండి. సో గైస్, ఇదంతా మొత్తం నేను చూపిస్తాను. ఇక్కడ వాటర్ ఫ్లో అవుతుంది. గాయస్, మనం వాటర్ ఫాల్కి అయితే వచ్చాం. ఇక్కడికి వచ్చినాక మనం ఫుల్గా ఇక్కడ ఆడుకోవాలనుకుంటే ఆడుకోవచ్చు, లేదనుకుంటే అది మీ ఇష్టం. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి నాకు పెద్దగా ఆడాలని లేదు, చలి వేసేస్తుంది కనుక ఇప్పటికే స్వెటర్ వేసుకుని వచ్చాను. చలి ఎండ వేస్తుంది, ఒక్కో టైంలో ఎండ వేస్తుంది, ఒక్కో టైంలో చలి. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి కింద దాకా మొత్తం మీకు ఈ వీడియోలో టోటల్గా చూపిస్తాను. కుసాలో ఇలాంటి వాటర్ ఫాల్ ఉందా అని మీకే ఒక ఐడియా వస్తుంది. సో గాయస్, ఇక్కడైతే చూడడానికైతే భలే లుక్గా ఉంది. మనం ఇక్కడికి వచ్చి ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ నుండి ఇలా కిందకి మొత్తం చూపిస్తాను ఎలా ఉందనేది. గాయస్, మీకు మాట చెప్తాను అన్నాను కదా, ఇక్కడికి పెళ్ళైన వారు ఎలా ఎవరు అంటే పెళ్ళైన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఏ రాకూడదని. ఇక్కడికి పెళ్ళైన వాళ్ళు రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. బట్ ఏంటంటే గర్భిణీలు మాత్రం ముఖ్యంగా డెఫినెట్గా ఇక్కడికి సారీ గర్భిణీలు మాత్రం ఇక్కడికి విజిట్ అవ్వకండి. ఎందుకంటే గర్భిణీలు ఇక్కడికి విజిట్ అయితే ఆ గర్భిణీ అనేది ఇక్కడ ఇక్కడ దిగిన వెంటనే తొలగిపోద్దంట. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇదంతా మొత్తం అలా కిందకి వెళ్తున్నాం. సో ఇక్కడ ప్రజెంట్ అయితే ఇప్పుడు అడవి అడవిగానే ఉన్నది. కొంతమంది ఇక్కడికి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు ఈ వాటర్ ఫాల్కి వచ్చి స్నానాలు అంటూ అలా చేసుకుంటూ వెళ్తున్నారంట. అంటే కొంచెం దారి అన్నది దారి మాత్రం ఉన్నది, కొంచెం తిరగడానికి ఫ్రీగా ఉందన్నమాట. గర్భిణీలు రాకూడదు. అండ్ ఏదైనా హార్ట్ అటాక్ ఇక్కడికి వస్తే వాళ్ళు ఇక్కడ భయపడి లేకపోతే ఏదో ఒకటి హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళైతే భయపడి ఇదైపోవచ్చు. గాయస్ మనమైతే మీద నుండి కింద మీద నుండి కిందకైతే వచ్చాము. కాబట్టి ఇక్కడికి వచ్చే మాత్రం చాలా అంటే చాలా ఫోర్స్గా వాటర్ పడుతుంది. ఇంకా వర్షాకాలంలో వస్తే ఆ ఫోర్స్ అంతా ఇక్కడ వరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇక్కడికి వస్తే మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే చేయొచ్చు. బట్ ఏంటంటే ఇప్పుడైతే ప్రజెంట్ ఇవంతా ఈ చెట్లన్నీ ఇక్కడికి జారి పడిపోయి కొమ్మలు ఇరిగిపోయి వాటర్ ఫాల్లోకి పడిపోయాయి. సో మీరు ఇక్కడికి ఫుల్గా అయితే ఎంజాయ్ చేయడానికి అవ్వదు. రాను రోజుల్లో ఇక్కడ డెవలప్ చేసిన తర్వాత రాను రోజుల్లో దీన్ని డెవలప్ అనేది చేస్తాము అని అంటున్నారు. డెవలప్ చేసి ఇక్కడ జాతర అనేది జరిపిస్తాము. అప్పటికి వాటర్ ఫాల్ అనేది ఎంచక్క అప్పటి నుండి మీరు క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎంజాయ్ చేయాలంటే ఇప్పుడు చెట్లు ఇవన్నీ తుప్పులు ఉన్నాయి. ఇవన్నీ మొత్తం అప్పటికి ఆనాటికి మేము క్లియర్ చేస్తామని అంటున్నారు. వాటర్ ఫాల్ అయితే చాలా అందంగా ఉంది. ఇక్కడ ఇదంతా మొత్తం ఇదంతా మొత్తం రాయ, ఈ రాయి అంతా ఒక గుహలా ఉంది. మీద నుంచి అనమాట వాటర్ పడుతుంది. సో ఇక్కడికి వచ్చి మనం నిల్చుందామన్నా కొంచెం స్లిప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎవరైనా కానీ ఇక్కడికి వచ్చినా కానీ కొంచెం విజిట్ అవ్వకండి. కొన్నాళ్ళకి ఇక్కడ జాతర జరుగుతుంది, మొత్తం క్లియర్ చేస్తారా చూడడానికి పర్లేదా అని ఇక్కడికి ఎవరైనా అడిగినాక అప్పుడు ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వండి. గాయస్, మనం ఇప్పుడు స్టార్టింగ్ నుండి చూసుకుంటూ వచ్చాం. ఫస్ట్ స్టెప్లో చిన్న రాయి నుంచి వాటర్ కొంచెం కింద దూకుతున్నాయి. సెకండ్ వచ్చేసరికి ఏమొచ్చి అలా కిందకు వస్తే పెద్ద రాయి, ఆ పెద్ద రాయి నుంచి ఒక లోయలా ఉండి అక్కడి నుంచి వాటర్ బాగా పడుతున్నాయి. ఆ వచ్చిన వాటర్ అంతా ఇక్కడికే ఫ్లో అవుతుంది. ఇదంతా మొత్తం రాయే. ఇది మొత్తం అప్పుడు ఈ జాతర అయ్యే టైంకి దీన్ని మొత్తం క్లియర్ చేస్తారంట. అప్పటికి మాత్రం దీని మా ఇది అప్పటికి మాత్రం ఇది ఇలాగే అడవిలాగే ఉండొచ్చేమో. ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ మాత్రమే దారి అనేది మనకు క్లియర్గా ఉన్నది. మనం వాటర్ ఫాల్ అనగా డైరెక్ట్ అక్కడికే రావడానికైతే ప్రజెంట్ దారి అక్కడికి బాగా అరిగిపోయి ఉన్నది. బాగా తిరుగుతారేమో మనుషులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుగుతారేమో, అక్కడ క్లియర్గానే ఉన్నది. అక్కడికి మనం విజిట్ అవుతాం. సెకండ్ అప్ ఏమొచ్చి రెండు వాటర్ బాగా కిందకి ఫ్లో అవుతుంది కదా, అక్కడికి ఫ్లో రావాలంటే కొంచెం ఇదంతా ఈ అడవంతా మొత్తం క్లియర్ చేయాలి. తర్వాత లాస్ట్ స్టెప్ ఏమొచ్చి ఇదంతా మొత్తం ఈ వాటర్ ఫాల్ అంతా అక్కడ నుంచి ఇక్కడికే ఫ్లో అవుతుంది. ఇక్కడ ఇక్కడ కూడా ఒక గొమ్మిలాగా ఉంది, చిన్నది గొమ్మి మీద నుండి ఇదంతా మొత్తం రాయి. ఈ రాయిలో ఆ వాటర్ ఫాల్ మొత్తం ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫ్లో అయ్యి ఇక్కడ అవుతుంది. ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పూజారీలు అక్కడ దర్శనం చేసుకొని ఆ తల్లికి దర్శనం చేసుకొని అక్కడ స్నానాలు అన్నట్టుగా అవన్నీ మొత్తం అవన్నీ చేసి ఆడికి వెళ్ళిపోయేవారు. కానీ బట్ ఇక్కడికి వచ్చి పెద్దగా ఇది అంటే అప్పటికి బాగా అడుగు ఉండేదంట. ఇప్పుడు కూడా దర్శనం చేసుకుంటారు కానీ మళ్ళీ తిరిగి అలాగే రిటర్న్ వెళ్ళిపోతారు. కానీ ఎవరైనా విజిట్ అవుతానంటే వచ్చి చూపిస్తారంట. సో గైస్, ఈ వీడియో మీకు ఇప్పుడు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి. ఇదిగో మా ఏరియాలో ఉన్నటువంటి కుసా ఊర్లో ఈ వాటర్ ఫాల్ మీకేమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కానీ వాటర్ ఫాల్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ అడవంతా మొత్తం క్లియర్ చేస్తాము అని అంటున్నారు కొన్ని రోజుల తర్వాత. రెండు రోజుల్లో ఎలా డెవలప్ చేస్తారనేది మనమే చూడాలి. కానీ దీన్ని డెవలప్ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా మంది ఇక్కడికి విజిట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంతలా వాటర్ వాటర్ ఫాల్ ఉందంటే ఇంకా మనం ఇక్కడ ఎంజాయ్ చేయడానికి సూపర్గా ఉంటుంది. మీదన ఎంజాయ్ చేయవచ్చు, ఆ సెకండ్ వాటర్ బాగా పడుతున్న దగ్గర ఎంజాయ్ చేయవచ్చు. అది కాదనుకుంటే ఇక్కడ కూడా మనం మంచిగా ఆడుకోవచ్చు. ఇదిగో ఇక్కడ చిన్న గమ్ములా ఉంది రాయి, అదంతా రాయి. మీ కొండ అంతా మొత్తం రాయే. అదిగో ఆ మీద నుంచి వాటర్ ఫ్లో అవుతుంది కదా, అలా కిందకి ఇక్కడికి వచ్చి ఇలా ఇక్కడికి వస్తుంది అన్నమాట. ఇది ప్రజెంట్ అయితే చెట్లు అన్నీ పడిపోయి ఉన్నాయి. ఇలా కిందకి వెళ్తే ఆ కింద కూడా మనం ఆడుకోవడానికి, జారుకుంటూ ఆడుకోవడానికి అలా అవకాశం ఉన్నది ఆ కింద. గాయస్ ఇదిగో ఫస్ట్ స్టెప్లో కొంచెం చిన్న రాయి నుంచి వాటర్ ఫ్లో అవుతున్నాయి. సెకండ్ స్టెప్లో చాలా అంటే చాలా పెద్ద రాయి ఉంది, అక్కడ నుండి మరీ ఎక్కువ ఫోర్స్గా వస్తున్నాయి. థర్డ్ స్టెప్ ఏమొచ్చి మనం ఇక్కడ కూడా ఆడుకోవచ్చు ఫ్రీగా, మనం ఫుల్గా ఎంజాయ్ చేయవచ్చు. రాను రోజుల్లో ఇది డెవలప్ చేస్తే మాత్రం డెవలప్ మాత్రం ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే ఇక్కడికి కలెక్టర్ గారు వచ్చారంటే ఒకసారి దీని గురించి వాళ్ళకి తెలుసు ఇక్కడ వాటర్ ఫాల్ ఎలా ఉందనేది. రాను రోజుల్లో ఖచ్చితంగా ఇక్కడ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడు డెవలప్ అయినప్పుడు ఎలా ఎంజాయ్ చేయాలనేది ఫుల్ మనం అప్పుడు వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నాతో పాటు కలిసి తిరిగిన కుసాలో ఉన్నటువంటి ధర్మ మా ఫ్రెండే మాతో పాటు కలిసి చదువుకున్నాడు. సో అతను నాకు ఇలా వాటర్ ఫాల్ చూపించినటువంటి ప్రయత్నాల దారి ఇలా మొత్తం నాకు చూపించాడు. సో తనకి చాలా చాలా thanks. నాకు ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ఫాల్ అనేది మొత్తం దారి సెటప్ లేట్ వాటర్ ఫాల్ ఎలా ఉందనేది నాకు ధర్మారావు అనేది నా ఫ్రెండే నాకు ఇక్కడ వాటర్ ఫాల్ చూపించాడు. అతనికి చాలా thanks. So ఇక్కడికి వచ్చినాక మీరు ఎవరికైనా కానీ వాటర్ ఫాల్ ఎక్కడ ఉందని మీరు అడిగితే దీని గురించి చెప్తారు. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇదనే గాయస్ మా ఫ్రెండ్ ధర్మారావు మాతో పాటు కలిసి చదువుకున్నాడు. సో వాటర్ ఫాల్ ఎలా ఉందని నాకు మొత్తం ఈ వాటర్ ఫాల్ మొత్తం చూపించాడు. చాలా అంటే చాలా thanks. And ఏంటంటే ఇక్కడికి వచ్చినాక మీరు ఎవరికైనా కుసలు వచ్చినాక మీరు ఎవరికైనా వాటర్ ఫాల్ ఎక్కడ ఉందని మీకు అడిగినా మనోడు వీలైతే ఖాళీగా ఉన్నట్టయితే చూపిస్తాడు, లేదంటే తన పని తను చేసుకుంటాడు. Bye bye guys, bye. మా ఫ్రెండ్స్ బాయ్ చెప్పా. బాయ్.
గాయస్ తెలుసుగా, ఇక్కడ గర్భిణీలు మాత్రం రాకూడదు అండ్ హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు మాత్రం రాకూడదు. సో ఏంటంటే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తానంటే బీ బీ కేర్ఫుల్గా మీరు ఎంజాయ్ చేసుకొని వెళ్ళండి. లేనిపోని ప్రయోగాలు చేయకుండా ఏమైనా స్లిప్ అయి జారి పడిపోతే ఇక్కడ మీ బాధ్యత వహించేది ఎవరూ ఉండరు. తక్కువ అంబులెన్స్ వచ్చి మీకు తీసుకెళ్లే లోపు మీకు ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. సో బీ కేర్ఫుల్గా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయండి.